మన భారతీయ మిత్రులందరికీ పేరు పేరు నా నమస్కారం నా పేరు డాక్టర్ ఆయుడి శ్రీరామ్ చంద్రమూర్తి భారతీయ హిందూ సమాజం అధ్యక్షుడిగా చాలా కాలం నుంచి పనిచేస్తున్నాను ముఖ్యంగా నేడు వందే మాత్రం అనేది పద్దెనిమిది వందల డెబ్భై ఐదు నవంబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే నేటి నుంచి సంవత్సరం వరకు మన భారతీయ దేశ అభ్యున్నతి కోసం అలాగే దేశ భక్తి కోసం అలాగే ఇతరత్ర ఒడిదుడుకులని అధిగమించడం కోసం మొత్తం భారతదేశం అంతా దేశభక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి సరే ఈ రోజున మన ప్రధాని సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో ఒక తపాలాదలను అలాగే ఒక నాణ్యాన్ని విడుదల చేశారు వారికి మన భారతీయ హిందూ సమాజం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక అసలు ఈ వందే మాత్రం అనేది బకీ చంద్ర చటర్జీ అనే ఆయన ఆనందమఠలో ఆనందమఠ్ అనే గ్రంథంలో చివరి భాగండి సరే ఈ వందే మాత్రంలో ఏముంది ఈ వందే మాత్రం కనుక పాడినట్లయితే మన అన్న రోమాలు నిక్కబడుచుకుని వెంటనే దేశ భక్తి పెంపొందించి దేశానికి వ్యతిరేకంగా ఉన్నవారిని ఎవరైనా తరిమేసే అంత శక్తి ఆ వందే ఉంది సరే ఆ వందే మాత్రం మన ఇది ఒక సంస్కృతి గీతం ఈ గేయాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మామూలుగా నాంబరం ఏడున్నా బిన్ సెంటర్ రాశారు అది చెప్పాను అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో రజేంద్రనాథ్ ఠాకూర్ గారు కలకత్తా కాంగ్రెస్ సెషన్స్లో దీన్ని బాగా పాడారు అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున మన నాటి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడైనటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు మన జాతీయ గీతం జనగణమ జనగణనతో పాటు ఈ వందే మాత్రం జాతీయ గేయంగా ప్రకటించారు అది జాతీయ గీతం ఇది జాతీయ గేయం జాతీయ గీతం అంటే ఇతమంతంగా అంటే ఒక అంటే యాభై రెండు నిమిషాల్లో కర్ట్గా పాడాలి దాంట్లో ఇంకా ఇతర ఆడబరకులు ఏముండవు జాతీయ గేయం గేయం మనం ఇష్టం వచ్చినట్టు అంటే మనకి ఇష్టం వచ్చినట్టు అంటే లయబద్ధంగా చక్కగా పాడుకోవాలి గీతం గేయం రెండు ఇంచుమించు ఒకటే కానీ మన భారత ప్రభుత్వం రెండు వందల యాభై జనవరి ఇరవై నాలుగున జాతీయ గీతం అనే జనగణనను మాత్రం తప్పనిసరి చేసింది అలాగే ఈ దీని గురించి ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు చాలా జరిగాయి అవి ఏంటంటే అతివాదులు విజువాదులు అని ఉంటారు అదే పంతొమ్మిది వందల ఐదులో మామూలుగా బెంగాల్ వేసడం జరిగింది దానికి ఏంటంటే లండన్ టైమ్స్ ఇటువంటివి కూడా వ్యతిరేకంగా చెప్పాయి సరే ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కొన్నా వెంకటప్పయ్య ముట్టూరు కృష్ణారావు పట్టాభ సీతారామయ్య ఈ తదితరులందరూ మన ఆంధ్రప్రదేశ్ తరఫున పోరాడారు అలాగే ముఖ్యంగా ఒక విశాంత నాయకుడి పేరు చెప్పుకోవాలి ఇప్పుడు గాడిచర్ల హరి సర్వోత్తమరావు ఈయన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో చదువుతూ ఉండేవాడు వాళ్ళ ప్రిన్సిపల్ హంటర్ ఈ వందే మాత్రం వందే మాత్రం అంటే నూట ముప్పై మూడు మందిని సస్పెండ్ చేశాడు మంది మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉంటుంది కాబట్టి వీరికి ఎటువంటి ఉద్యోగాలు ఉండకూడదు వీళ్ళకి ఏమి రాకూడదు అని చాలా కఠినాత్మక కఠినాత్మకంగా వ్యవహరించేవారు కాబట్టి ఏది ఏమైనా నూట యాభై సంవత్సరాలు మన ఏది ఏమైనా వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం